గురువుగారు, పడపూజ సమయంలో నైవేద్యం పెట్టిన సమయంలో లుంగిలు అడ్డం పెట్టేస్తూ ఉంటారు, అది ఎంతవరకు కరెక్ట్?
మంచి ప్రశ్న ఇది, ఇంకా నువ్వు అడగలేదని అనుకుంటున్నా. ఏమంటే పడిపూజ చేయగానే ఇట్లా వాళ్ళు వాళ్ళు నడుముకున్నటువంటి టవల్ ఇట్లా అడ్డంగా పెట్టేసేసేస్తారు. ఒక్కసారి అలా పెట్టొచ్చా అని ఒక్కసారి అడుగుతున్నారు. ఆ పడిపూజ అంటే మనం మన యొక్క షర్ట్ వేసుకున్నాం కదా మనము, ఈ షర్ట్ను ఒకసారి స్మెల్ చేయండి, ఎంత బ్యాడ్ స్మెల్ వస్తుంటుంది. అందులో ఆ టవల్ నడుముకాయ కదా కట్టుకుంటాం, ఒకసారి ఆ టవల్ తీసి వాసన చూడండి ఎలా ఉంటుందో, ఎంత ఘోరంగా ఉంటుందో. స్వామికి పెట్టే పవిత్రమైనటువంటి నైవేద్యాన్ని మీ నడుముకున్న టవల్ని తీసుకొచ్చి పెట్టి ఆ స్వామి ముక్కు మూసుకొని తినాలా? ఎవరు చెప్పారు? మీరు అలా టవల్ అడ్డం పెట్టకపోతే ఆయన తినడా? మళ్ళీ మీరందరూ కూడా తింటారు కదా, మీరు కూడా స్వామి స్వరూపులే కదా. మరి అందరూ తినాలంటే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క టవల్ వేసి తినాలి. అలా తినాలా? ఎక్కడన్నా ఉందా? ఒక దేవాలయ గర్భాలయంలో ఒక విశిష్టత ఉంది ఆ నైవేద్యానికి, అలాగే చేయాలని ఒక రూల్ ఉంది కాబట్టి నైవేద్య సమయంలో నైవేద్యం చేయాలి.